హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రేషియో ప్రపోజిషన్లో మనం ఇంకా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వరకు కూడా బేసిక్ చెప్పుకోవడం జరిగింది, ఫార్ములాస్తో విత్ ఫార్ములాస్తో మనం బేసిక్ చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ నుండి ఇక మనం ఇక ప్రాబ్లమ్స్లోకి వెళ్దాం. ఒకటి గుర్తుంచుకోండి, నేను చెప్పేటువంటి ఈ యొక్క లెక్కలన్నీ కూడా నేను తయారు చేసుకున్నటువంటి క్లాస్ నోట్స్ యొక్క లెక్కలు. అంటే నేను అన్నీ చూసుకుని అన్నీ బుక్స్లో కానీ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే స్టెప్ బై స్టెప్ నేను ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఆ ప్రిపేర్ చేసుకున్నటువంటి నోట్స్లో ఉన్నటువంటి లెక్కలనే నేను మీకు అర్థమయ్యేటట్టుగా, అదేవిధంగా స్టెప్ టు స్టెప్ మీకు చాప్టర్ టు చాప్టర్ అర్థమయ్యే విధంగా ఈ యొక్క మ్యాథ్స్ మొత్తం కూడా అర్థమెటిక్, అదేవిధంగా రీజనింగ్ కూడా మొత్తం కూడా చెప్పుకోవడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే రేషియో ప్రపోజిషన్ చూసుకున్నట్లయితే నిష్పత్తి అనుమానుపాతంలో మనం ఫస్ట్ సారిగా చూసుకోవాల్సింది ఏంటంటే మనకు బేస్ అయ్యేటువంటి లెక్కలు ఏంటంటే ఫస్ట్ మనకి బేస్ టైప్ వన్ వచ్చేసరికి చూసుకున్నట్లయితే టైప్ వన్ అనేది దేని మీద బేస్ అయ్యి ఉంటుందంటే మీకు మ్యాక్సిమం అనేది వీటి నుండి మాత్రమే లెక్కలు అనేవి రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే అవి ఏమంటే చూసుకున్నట్లయితే మనకి ఎట్లా ఉంటుందంటే మనకి first type A is to B is to C అనేది అడగడం జరుగుతుంది. అంటే A is to B is to C అనేది ఎలా అడుగుతాడంటే మనకి లెక్కలో ఏ is to be ఇస్తాడు, అదేవిధంగా బి is to C ఇస్తాడు. ఇలా ఏ is to be ఇచ్చి బి is to C ఇచ్చి A is to B is to C ఎంత అని అడగడం జరుగుతుంది. అదేవిధంగా మరొక లెక్క ఏంటంటే మనకి ఏ is to be ఇస్తాడు, మరి బి is to C ఇస్తాడు, సి is to D ఇస్తాడు, మనకి ఫైనల్గా A is to B is to C is to D అనేది ఎంత అని అడుగుతాడు. అదేవిధంగా అదేవిధంగా ఏ is to be ఇస్తాడు, బి is to C ఇస్తాడు, సి is to D ఇస్తాడు, డి is to ఈ ఇస్తాడు, ఫైనల్గా A is to B is to C is to D is to E అనేది ఎంత అని అడుగుతాడు. చూసుకున్నట్లయితే ఈ మూడు ఫార్ములాస్ నుండి ఈ యొక్క మూడు యొక్క టైప్స్ నుండి కూడా మనకి లెక్కలు అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనం చెప్పుకుందాం. ఫస్ట్ లెక్క వచ్చేసరికి ఫస్ట్ లెక్క మనం చూసుకున్న టైప్ వన్లో మనకు వచ్చినటువంటి ఫస్ట్ లెక్క ఏంటంటే మీ యొక్క రేషియో అండ్ ప్రపోజిషన్లో చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఏ is to be చూసుకున్నట్లయితే ఫస్ట్ లెక్క వచ్చేసరికి A is to B is equal to two is to three, అదేవిధంగా B is to C equal to B is to C అనేది ఫోర్ is to five అయినా అయినా A is to B is to C ఎంత. చూసుకున్నట్లయితే లెక్క ఎట్లా అడుగుతాడంటే A is to B is equal to two is to three అయినా, అదేవిధంగా బి is to C అనేది ఫోర్ is to five అయినా A is to B is to C అనేది ఎంత అని అడుగుతాడు. చూసుకున్నట్లయితే తీసుకున్నట్లయితే దీన్ని ఎలా రాసుకోవాలంటే చూసుకోండి, ఏ is to be ఇచ్చాడు, అదేవిధంగా బి is to C ఇచ్చాడు. ఇలా ఎలా రాసుకోవాలంటే ఏ is to be, మళ్ళీ బి కింద బి, C ఇలా రాసుకోవడం జరుగుతుంది. ఇలా రాసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే ఏ ఇంటూ బి, అదేవిధంగా బి ఇంటూ బి, అదేవిధంగా బి ఇంటూ సిగా మనం రాసుకోవాలి. ఇలా ఇచ్చినప్పుడు ఇలా ఫైనల్ చేసిన తర్వాత మనకి A is to B is to C అనేది రావడం జరుగుతుంది. చూసుకోండి, చూసుకున్నట్లయితే ఏ is to be అనేది టూ is to three, అదేవిధంగా అదేవిధంగా బి is to C అనేది ఫోర్ is to five. చూసుకున్నట్లయితే ఫైనల్గా మనకి ఏం చెప్పాను, ఏ కావాలంటే ఏ ఇంటూ బి అంటే A into B two into four, అదేవిధంగా B into B three into four, అదేవిధంగా B into C three into five. ఫైనల్గా మనకి ఏమొచ్చింది, రెండు నాలుగు ఎనిమిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదు పదిహేను. అంటే ఫైనల్గా మనకి A is to B is to C అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా లెక్కలు అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే అదేవిధంగా చూసుకున్నట్లయితే మరొక లెక్క మరొక లెక్కని మనం ఇవ్వడం జరుగుతుంది. మరొక లెక్కను చూడండి, మరొక లెక్క చూడండి. చూసుకున్నట్లయితే మరొక లెక్క ఏ is to be అనేది సెవెన్ is to three, అదేవిధంగా బి is to C అనేది ఫైవ్ is to four అయినా A is to B is to C ఎంత అని ఇచ్చినప్పుడు మనం చూసుకున్నట్లయితే నిన్న చెప్పాను A is to B, B is to C, ఫైనల్గా A B into B B into బీసీగా మనం చూసుకోవాలి. ఫైనల్గా మనకి A is to B is to C అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఏ is to be అనేది seven is to three, B is to C అనేది ఫైవ్ is to four. చూసుకున్నట్లయితే ఏడు ఐదులు ముప్పై ఐదు, మూడు ఐదులు పదిహేను, మూడు నాలుగు పన్నెండు. ఫైనల్గా మనకి A is to B is to C అనేది రావడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా చూసుకున్నట్లయితే అదేవిధంగా ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే లెక్కలో మనకి చాలా కన్ఫ్యూజ్గా, అంటే చాలామంది కూడా లెక్కను గమనించరు. ఎప్పుడు కూడా లెక్కలు చేసేటప్పుడు, అర్థమెటిక్ చేసేటప్పుడు ఫస్ట్ లెక్క మొత్తం చదవండి. చాలామంది కూడా లెక్క మొత్తం చదవరు, ముందుగా లెక్క చదువుతూ లెక్క చేయడం జరుగుతుంది. అంటే లెక్క చదువుతూ లెక్క చేయకూడదు. ఎప్పుడు కూడా మనం అర్థమెటిక్ చేసేటప్పుడు మ్యాథ్స్ అయినా సరే రీజనింగ్ అయినా సరే ఫస్ట్ మీరు లెక్క మొత్తం చదవాలి. ఫస్ట్ మీరు లెక్క మొత్తం చదువుకోవాలా. ఫస్ట్ మీరు లెక్క మొత్తం చదువుకోవాలా. లెక్క మొత్తం చదివిన తర్వాత మీకు అర్థమైన తర్వాత మీరు పేపర్ మీద పెన్ను పెట్టి మీరు లెక్క అనేది చేయాల్సి ఉంటుంది. చూసుకున్నట్లయితే మనకి ఎందుకు చెప్తున్నానంటే చూడండి, చాలామంది నేను నిన్న చెప్పాను చూసావా ఆ టైప్ లాగా అనుకుంటారు. చూసుకున్నట్లయితే ఏ is to be ఇచ్చి త్రీ is to five ఇస్తాడు. అయి అదేవిధంగా C is to B equal to four is to five ఇచ్చి అయినా A is to B is to C ఎంత అని అడుగుతాడు. ఈనాడు చెప్పాను సరే ఇచ్చేసాడు, ఇది ఏ is to be, ఇది బి is to C అనుకుని చాలామంది three is to five, four is to five వేసేసి మూడు నాలుగు పన్నెండు, ఐదు నాలుగు ఇరవై, ఐదు ఐదు ఇరవై ఐదు, ఇది A is to B is to C అనుకుంటారు, A is to B is to C అని చెప్తారు. కానీ ఇది లెక్క తప్పు. ఈ ఆన్సర్ కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం లెక్కలు చేసేటప్పుడు అదేవిధంగా రీజనింగ్ చేసేటప్పుడు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది, తప్పు ఆన్సర్ ఉంటుంది. చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమి ఇచ్చాడు, సి is to be ఇచ్చాడు. దీన్ని మనం ఏ విధంగా రాసుకోవాలి, బి is to సిగా రాసుకోవాలి. అప్పుడు ఫైవ్ is to four అవుతుంది. అప్పుడు మనం ఏ is to be అనేది త్రీ is to five, అది బి is to C అనేది ఫైవ్ is to four. ఫైనల్గా మనకి మూడు ఐదులు పదిహేను, ఐదు ఐదులు ఇరవై ఐదు, నాలుగు ఐదులు ఇరవై. అదేవిధంగా ఫైనల్గా మనకి ఎంత ఉంది, ఐదుతో కొట్టేస్తే ఐదు మూడులు, ఐదు ఐదులు, ఐదు నాలుగు. ఫైనల్గా ఇది A is to B is to సిగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా లెక్కలు చేసేటప్పుడు కానీ అదేవిధంగా రీజనింగ్ చేసేటప్పుడు కానీ మొత్తంగా చదువుకుని మీరు ముందుకెళ్ళాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇంకో లెక్క చూసుకున్నట్లయితే ఇంకో టైప్ లెక్క, రెండో టైపు అంటే టైప్ వన్లో రెండో టైపు చూసుకున్నట్లయితే ఎలా అడుగుతాడంటే ఏ is to be అనేది టూ is to one అయినా two is to one, B is to C equal to three is to four, అదేవిధంగా C is to D equal to four is to five అయినా అయినా A is to B is to C is to D ఎంత అని అడుగుతాడు. ఇలా అడిగినప్పుడు చూసుకున్నట్లయితే ఇన్నాటికిలాగే చేయాలా ఇందాకలాగే చేయాలా, దీని యొక్క ఫార్ములా ఏంటంటే ఏ కింద దేని కింద దాన్ని వేసుకోండి, ఏ is to be, మళ్ళీ బి is to C కాబట్టి మళ్ళీ బి కింద స్టార్ట్ చేయి, మళ్ళీ C C is to D అంటే సి కింద స్టార్ట్ చేయి. ఫైనల్గా చూసుకున్నట్లయితే A into B into C is to B into B into C is to B into C into C into C is to B into C into డిగా మనం చెప్పుకోవాలి. అంటే ఫస్ట్ స్టెప్ ఇది, తర్వాత స్టెప్ బీబీ ఇంటూ సి, అదేవిధంగా third step B C B into C C, last step B into C into డిగా మనం చెప్పుకోవాలి. ఇలాంటప్పుడు మనం లెక్క ఎలా చూసుకోవాలి, చూసుకున్నట్లయితే ఏ is to be అనేది టూ is to one, అదేవిధంగా B is to C is equal to three is to four, అదేవిధంగా సి is to D అనేది ఫోర్ is to five. చూసుకున్నట్లయితే ఫైనల్గా చూడండి, ఫస్ట్ స్టెప్ అంటే ఏ అనేది చూసుకున్నట్లయితే రెండు మూడు ఆరు, ఆరు నాలుగు ఇరవై నాలుగు is to ఇదిగో ఒక మూడు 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 నాలుగు పన్నెండు, చూసుకున్నట్లయితే ఒక నాలుగు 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 పదహారు, అదేవిధంగా ఒక నాలుగు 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 ఐదులు ఇరవై. ఫైనల్గా ఇలా రావడం జరిగింది. చూడండి, ఈ మొత్తం కూడా నాలుగుతో కొట్టేయబడతాయి. చూసుకున్నట్లయితే నాలుగు ఆరులు ఇరవై నాలుగు, నాలుగు మూడు పన్నెండు, చూసుకున్నట్లయితే నాలుగు నాలుగులు నాలుగు ఐదులు. చూసుకున్నట్లయితే ఫైనల్గా A is to B is to C is to D అనేది రావడం జరిగింది. ఈ విధంగా లెక్కలు అనేవి రావడం జరుగుతుంది. ఈ విధంగా లెక్కలు అనేవి అడగడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంకో లెక్క చూడండి, ఇదే మోడల్లో ఇంకో లెక్క చూడండి, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇంకో లెక్క చూడండి, ఇదే లెక్కని మరొకసారి వాల్యూస్ మార్చేద్దాం, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ two is to three, three is to four, four is to six ఇస్తే మనం ఎలా చేయాలి చూసుకున్నట్లయితే first A is to B two is to three, B is to C three is to four, చూసుకున్న C is to D four is to six. ఫైనల్గా చూడండి, రెండు మూడు ఆరు, ఆరు నాలుగు ఇరవై నాలుగు, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, అదేవిధంగా మూడు నాలుగు పన్నెండు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, అదేవిధంగా మూడు నాలుగు పన్నెండు, పన్నెండు ఆరులు డెబ్బై రెండు. చూసుకున్నట్లయితే మొత్తంగా ఇది దేంతో పోతుంది చూడండి, చూసుకున్న పన్నెండుతో పోతుంది చూడండి, పన్నెండు రెండు, పన్నెండు మూడు, పన్నెండు నాలుగు, పన్నెండు ఆరులు. చూసుకున్నట్లయితే ఫైనల్గా A is to B is to C is to D value అనేది ఇలా ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. చూసుకున్నట్లయితే లెక్కలు అనేవి ఇలా అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించి మీ యొక్క లెక్కలు అనేవి మంచిగా ప్రాక్టీస్ చేయండి. చూసుకున్నట్లయితే ప్రాక్టీస్ చేస్తే లెక్కలు అనేవి కంపల్సరీగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే మోడల్ కాకుండా ఇదే దీంట్లోనే మనం కన్ఫ్యూజ్ చేయడానికి మరొక రకంగా కూడా అడగడం జరుగుతుంది. అది ఎలా అడుగుతాడంటే చూసుకున్నట్లయితే ఇంకో type A is equal to two by three B, అదేవిధంగా B equal to four by five C అయినా అయినా A is to B is to C ఎంత చూసుకున్నట్లయితే ఇలా ఇస్తాడు. A is equal to two by three into B, B is equal to four by five into C అయినా A is to B is to C ఎంత అడుగుతాడు. చెప్పాను మీకు ఫస్ట్లోనే చెప్పాను, మనం సమానమైనవి రెండు వస్తువులు సమానమైనట్లయితే వాటి నిష్పత్తి అంటారు. నిష్పత్తి అంటే రెండు వస్తువులు సమానంగా ఉన్నట్లయితే ఆ యొక్క రెండు వస్తువుల యొక్క సమానత్వాన్ని నిష్పత్తి అంటాము. కాబట్టి రెండు వస్తువులను ఎలా పోల్చుతాము నిష్పత్తుల్లో? A equal to B, A by B, ఏ is to బిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి బి అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బి అనేది ఇలా వస్తే ఏమవుతుంది, ఏ బై బిగా అవుతుంది, is equal to two by three. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సి అనేది ఎలా వస్తే ఏమవుతుంది, B by C equal to four by five అవుతుంది. చూడండి, ఏఈ బై బిని మనం ఏ is to బిగా రాసుకోవచ్చా? రాసుకోవచ్చు. Is equal to two by త్రీని చూసుకున్న టూ బై త్రీని మనం బి ఏ is to బిగా రాసుకోవచ్చా? టూ is to త్రీగా రాసుకోవచ్చా? రాసుకోవచ్చు. అదేవిధంగా బి బై సిని ఇక్కడ బి బై సిని మనం ఇక్కడ ఏ బై బిని ఏ is to బిగా రాసుకున్నాం అది కాబట్టి బి బై సిని మనం బి is to సిగా రాసుకోవచ్చు. అదేవిధంగా ఫోర్ బై ఫైవ్ని ఫోర్ is to ఫైవ్గా రాసుకోవచ్చు. ఫైనల్గా చూసుకున్నట్లయితే two is to three by four is to ఫైవ్గా మనం చూసుకోవచ్చు. చూసుకున్నట్లయితే రెండు నాలుగు ఎనిమిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదు పదిహేను. మనకి ఫైనల్గా A is to B is to C అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మరొక టైప్లో కూడా లెక్క అనేది అడగడం జరుగుతుంది. మరొక టైప్ ఏంటంటే ఇదే లెక్కని చాలా రకాలుగా చాలా రకాలుగా ఇదే మోడల్ని చాలా రకాలుగా తిప్పి తిప్పి అడగడం జరుగుతుంది. ఆ తిప్పి తిప్పి అడిగినప్పుడు మనం అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. లెక్కల్లో మన కాన్సన్ట్రేషన్ అనేది లెక్కల్లో చాలా స్పీడ్గా ఉండాలా. ఇంకో మోడల్ అనేది ఎలా అడుగుతాడంటే చూడండి, A equal to two B, అదేవిధంగా B is equal to four C అయినా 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 A is to B is to C అని అడుగుతాడు. ఇలా కూడా అడుగుతాడు. ఇలా అడిగినప్పుడు ఏం చేయాలి చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బి అనేది ఇలా వస్తే ఏ బై బి అవుతుంది, is equal to two. చూసుకో, బి ఇటు సి వస్తే B by C is equal to four. మనకి ఇక్కడ ఏది లేదు కాబట్టి మనం ఇక్కడ దీన్ని బై వన్గా రాసుకోవచ్చు. ఇక్కడ ఏది లేదు బై వన్గా రాసుకోవచ్చు. ఇక్కడ చూడండి, A is to B two is to one, అదేవిధంగా B is to C equal to four is to one. ఫైనల్గా చూడండి, two is to one four is to one. చూసుకున్నట్లయితే రెండు నాలుగు ఎనిమిది, ఒక నాలుగు నాలుగు, ఒక్కొక్కటి ఒకటి, A is to B is to C అనేది రావడం జరిగింది. ఎప్పుడు కూడా ఇక్కడ ఏది లేకపోయినట్లయితే మనం ఒకటి పెట్టుకోవాలి, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇదే మోడల్లో మనకి ఇంకో మోడల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కన్ఫ్యూజ్ చేయడానికే ఒకే మోడల్ని ఒకే లెక్కని అనేక రకాలుగా తిప్పి మనం కన్ఫ్యూజ్ చేయడానికే మనకి ఎగ్జామ్లో అనేది కన్ఫ్యూజ్ చేయడానికే అన్ని లెక్కలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని లెక్కలు కూడా మనం చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే ఇంకో లెక్క ఎలా ఇస్తాడంటే A two by three equal to B three by two, అదేవిధంగా B four by five, C five by two అయినా అయినా A is to B is to C ఎంత ఇలా అడుగుతాడు. ఇలా అడిగినప్పుడు ఏం చేయాలి చూసుకున్నట్లయితే ఇది ఎలా వస్తే ఏమవుతుంది మనకి చూసుకున్నట్లయితే ఇది ఇలా వస్తే ఏమవుతుంది, దీన్ని ఏ is to బిగా రాసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని త్రీ is to, అదేవిధంగా ఇది అట్లా పోతే two is to two two by త్రీగా రాసుకోవచ్చు. అదేవిధంగా బి అనే సి అనేది ఇలా వస్తే దీన్ని బి is to సిగా రాసుకోవచ్చు. ఇది ఇక్కడే ఉంటుంది. ఇది ఇలా వస్తే ఫోర్ is to ఫైవ్గా రాసుకోవచ్చు. అన్న అటు సైడ్ వెళ్తే భిన్నం తిరగబడవచ్చుగా అంటే నిష్పత్తులు అలా తిరగబడదు, ఇది గుర్తుంచుకోండి. ఇలా ఫైనల్గా వచ్చిన తర్వాత మనకి చూడండి క్రాస్ మల్టిప్లై చేయండి. చూసుకున్నట్లయితే కసాగైనా చేయొచ్చు, క్రాస్ మల్టిప్లై అయినా చేయొచ్చు. క్రాస్ మల్టిప్లై అంటే ఎలా చూసుకున్నట్లయితే మూడు మూడుల తొమ్మిది, రెండు రెండు నాలుగు. అదేవిధంగా ఏ is to be అనేది ఇలా ఉంటుంది. ఒకవేళ కసాగు చేయాలనుకుంటే చూడండి రెండు మూడు ఆరు, ఫైనల్గా చూసుకున్నట్లయితే రెండు మూడు కాబట్టి మూడు మూడు తొమ్మిది, మూడు రెండు ఆరు కాబట్టి రెండు రెండు నాలుగు, ఫైనల్గా నైన్ is to four అనేది రావడం జరిగింది. మనం క్రాస్ మల్టిప్లై చేసుకోండి. చూసుకున్నట్లయితే ఇక్కడ B is to C is equal to ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు నాలుగు ఎనిమిది, ఈ విధంగా రావడం జరుగుతుంది. ఫైనల్గా చూసుకున్నట్లయితే nine is to four twenty five is to ఎయిట్గా మనం చూసుకోవచ్చు. తొమ్మిది ఇరవై ఐదులు రెండు వందల ఇరవై ఐదు, నాలుగు ఇరవై ఐదులు వంద, ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండుగా మనం చూసుకోవచ్చు. ఇది A is to B is to C యొక్క వాల్యూగా మనం చెప్పుకోవచ్చు. ఇది A is to B is to C వాల్యూగా చెప్పుకోవచ్చు. వీటిని తప్పి వీటిని దాటి లెక్కలు అనేవి ఈ మోడల్స్లో అడగడం కుదరదు. కాబట్టి మీరందరూ కూడా ప్రాక్టీస్ అనేది చేయండి. ఏదో ఒకటి తెలుగు బుక్ ఆర్ఎస్ అగర్వాల్ ఏదో ఒకటి ఒక బుక్ తీసుకుని దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అవ్వండి. నేను ముందు ముందు కూడా ఆర్ఎస్ అగర్వాల్లో ఉన్నటువంటి లెక్కలన్నీ కూడా, అదేవిధంగా ఎన్ని రకాల తెలుగు బుక్లు ఉన్నాయో అన్ని రకాల తెలుగు బుక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం ముందు ముందు చెప్పుకోవడం జరుగుతుంది. చాప్టర్ టు చాప్టర్ ఈ విధంగా ఉండడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే దీంట్లో మనకి లెక్కలు అనేవి.